హలో అందరికీ, ఈరోజు మీషో నుంచి నేను తీసుకున్న కొన్ని ప్రొడక్ట్స్ని అయితే మీకు చూపించబోతున్నాను. అన్నీ అండర్ బడ్జెట్ అండి, 500 ఆ 600 లోపే. అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ లాంగ్ ఫ్రాక్సే. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అండి. మీకు చూపిస్తాను. అందులో మీకు ఏదైనా ప్రోడక్ట్ నచ్చింది అనుకుంటే నాకు కింద కామెంట్ చేసేయండి, దాని లింక్ని అయితే మీకు ప్రొవైడ్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి ఇదండి. చూసారా, లాంగ్ ఫ్రాక్ అండి. జస్ట్ 650 రూపీసే పడింది ఇది. నెక్ అయితే చాలా బాగా ఇచ్చారు. హ్యాండ్స్ అండి, చిన్న చిన్న చిప్స్ వర్క్లా ఇచ్చారనమాట. ఇది చాలా బాగుందండి. కలర్ కూడా బాగుంది చాలా. అసలు ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సరే చాలా బాగా సెట్ అవుతుంది ఇది. లాంగ్ లెంత్ అండి, చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ మాత్రం. 650 అలా పడింది అంతే. వైలెట్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి రెడ్ కలర్. ఎంత బాగుందంటే అండి, ఫోటోషూట్స్కి వాటికి చాలా బాగుంటుంది. బర్త్డేస్కి, ఫోటోషూట్స్కి. ముందు ఎలాస్టిక్ ఇచ్చారు. పిక్చర్స్ యాడ్ చేస్తాను, మీరు కావాలంటే చూడండి. ఫోటోషూట్స్కి, బర్త్డేస్కి, చిన్న చిన్న అవుటింగ్స్కి చాలా బాగుంటుంది ఇది. ఇదైతే చాలా బాగుందండి. బీచెస్కి, అవుటింగ్స్కి, అలానే చిన్న చిన్నగా ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇది జస్ట్ 350 అలా రేంజ్లో అయితే వచ్చేసింది. ఫ్రంట్ వీనెక్ ఇచ్చారు. హ్యాండ్స్ కూడా అండి 3/4. చిన్న ఎలాస్టిక్ అయితే ఉంది ఇక్కడ. చాలా స్మూత్గా ఉంది క్లాత్ అయితే. నేను పక్కన పిక్చర్స్ యాడ్ చేస్తాను, ఒకసారి మీరు చెక్ చేయండి. మీషోలో చాలా తక్కువ ప్రైస్కి మనకి ఇది వచ్చేస్తుంది, 350 రేంజ్లో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, వైట్ అండ్ ఎల్లో. వీటన్నిటి లింక్స్ మీకు కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో లింక్ అని కామెంట్ చేసేయండి. ఇది 3 పీస్ కుర్తా సెట్, చాలా అంటే చాలా బాగుందండి. 450 ఆ రేంజ్లో పడింది అంతే. మనకి ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంది, చిన్న వర్క్ అండి. దీనిలో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. నేను గ్రే కలర్ తీసుకున్నాను. మన లేడీస్కి దుప్పటాస్ అంటే చాలా పిచ్చి కదండి. దుప్పటాస్ చూసే కొన్ని కొన్ని డ్రెస్సెస్ సెలెక్ట్ చేసేసుకుంటాం అనమాట. దుప్పటా చాలా బాగుంది.
ప్యాంట్ వచ్చేసి సేమేనండి, నార్మల్ ప్యాంట్లానే. కింద జస్ట్ ఇలా చిన్న లేస్ వర్క్లా ఇచ్చారు అంతే. మీకు ఈ 4 డ్రెస్సెస్లో ఏ డ్రెస్ అయినా కావాలి అనుకుంటే లింక్ అని కామెంట్ చేసేయండి. అలానే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.